నమస్తే, welcome to democracy media. దేశవ్యాప్తంగా ఆపరేషన్ కగార్ సంచలనం సృష్టిస్తూ ఉంది. రోజు రోజుకు నక్సలైట్లను అంతమొందించే దిశగా భారత ప్రభుత్వం అడుగులు వేస్తూ ఉంది. అసలు ఇంత భారీ ఎత్తున నక్సలైట్ల అంతాన్ని ఎందుకు ముందర పెట్టుకుంది? అసలు ఏం జరుగుతోంది? అసలు ఆపరేషన్ కగార్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంది? వీటన్నిటిపైన ఒకసారి చర్చించే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఆపరేషన్ కగార్ మార్చ్ 31, 2026 వరకు ముగిస్తానని చెప్పేసి అమిత్ షా కావచ్చు, మోడీ కావచ్చు చాలా బలంగా చెప్తున్నటువంటి విషయం. నిజంగా అది సాధ్యమవుతుందా? నక్సలైట్లను అంతం చేయడం అనేది అంత ఈజీనా అని చెప్పేసి అంటే అది చాలా కష్టతరం అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఎందుకంటే అసలు నక్సలైట్లు కావచ్చు, మావోయిస్టులు కావచ్చు, ఎక్కడి నుండి పుట్టిరు? అణిచివేత నుండి, అనేక ఇబ్బందుల నుండి, వాళ్ళ హక్కులను వాళ్ళకు దక్కకుండా వాళ్ళను హరించి వేస్తూ ఉంటే ఆ కోపం నుండి, ఆ ఉద్వేగం నుండి పుట్టినటువంటి వ్యక్తులే ఈ మావోయిస్టులు, ఈ నక్సలైట్లు. సమాజం పట్ల అవగాహన ఉండి పెద్ద పెద్ద విద్యలు చదివినప్పటికీ కూడా రాజకీయ నేతలకు కావచ్చు, డబ్బు కావచ్చు, ఆ పదవులు నమ్ముకుంటూ ఉంటే దానికి అర్హులైన వ్యక్తులు ఈ సమాజం పట్ల ఏం చేయలేక, ఈ సమాజంలో ఉండి ఏం సాధించలేక, నాలాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, వాళ్ళకు న్యాయం జరగాలని చెప్పేసి వాళ్ళ వైపు, అంటే ఏదైతే నక్సలైట్ వైపు, ఆ మావోయిజం వైపు అడుగులు వేసిన వ్యక్తులు. సరే, నిజంగానే ఏదైతే ప్రభుత్వం అనుకుంటున్నటువంటి ఈ పందా ఉందో, ఏదైతే వాళ్ళను మార్చి 31 నాటికి అంతం చేస్తా అని చెప్పి చెప్తా ఉందో, నిజంగా సాధ్యం కావాలంటే మొదట వాళ్ళను ప్రజల నుండి దూరం చేయాలి. ప్రజల నుండి దూరం చేయకుండా మావోయిస్టులను అంతం చేయడం అనేది అసాధ్యమనే చెప్పుకోవచ్చు. ప్రజల నుండి వాళ్ళు ఎప్పుడు దూరం అవుతారు? ఏదైతే భూమి కోసం, భుక్తి కోసం, పేద ప్రజల విముక్తి కోసం అని చెప్పేసి వాళ్ళు పోరాటం చేస్తూ ఉన్నారో, దున్నినోనికే భూమి అని చెప్పేసి వాళ్ళు పోరాటం చేస్తూ ఉన్నారో, ఏవైతే పేదలకు కావాల్సిన విద్యా వైద్యాన్ని అందించాలని చెప్పేసి వాళ్ళు పోరాటం చేస్తున్నారో, అది ప్రభుత్వం చేయగలిగినప్పుడు ప్రజలకు వాళ్ళు దూరం అవుతారు. ఈ మధ్య కాలంలో కొంతమంది ప్రొఫెసర్లు కావచ్చు, మేధావులు కావచ్చు, ప్రజా సంఘాల నాయకులు కూడా మాట్లాడుతూ చెప్పినటువంటి దాఖలాలు ఉన్నాయి. నిజంగా మావోయిజాన్ని అంతం చేయాలని వేల కోట్లు ఖర్చు పెట్టి ఆపరేషన్ కగార్ను నిర్మించినటువంటి ఈ భారత ప్రభుత్వం అదే వేల కోట్లతోని ఏదైతే పేద ప్రజలు విద్యకు దూరమయ్యారో, ఇప్పటికి కూడా రేషన్ బియ్యం వస్తే కానీ ఇంట్లో బువ్వ దొరకని బిడ్డలు ఉన్నారో వాళ్ళందరి బాధలు తీరుస్తే మావోయిజం ఆటోమేటిక్గా అంతమవుతుందని చెప్పేసి వాళ్ళు చెప్పనే చెప్పారు. చర్చలు చేయాలని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఈ చర్చల విషయానికి వస్తే గతంలో కూడా అనేక సార్లు శాంతి చర్చలు చేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ శాంతి చర్చల్లో కావచ్చు, అట్లాంటి సందర్భాల్లో నిజంగా మావోయిస్టులు ఏం కోరుకురు? వాళ్ళకి ఆస్తులు కావాలని కోరుకురా?
లేదంటే వాళ్ళ పిల్లలకు ఉద్యోగాలు కావాలని కోరుకుర్రా? లేదంటే ఆ సమాజంలో మార్పు కావాలని కోరుకుర్రా? ఆ సమాజానికి మంచి జరగాలని కోరుకుర్రా? గతంలో జరిగినటువంటి చర్చలను, ఆ చర్చల్లో పాల్గొన్నటువంటి రాజకీయ నేతలను కూడా ఈ ప్రభుత్వం ఒకసారి కలిసి చర్చల్లో వాళ్ళ అభిప్రాయాలు ఏమున్నాయి, వాళ్ళ డిమాండ్స్ ఏమున్నాయి ఒకసారి తెలుసుకొని ఆ దిశగా అడుగులు వేస్తే మావోయిజాన్ని అంతం చేయొచ్చు. మావోయిజం అంతం అనేది అసాధ్యం అని చెప్పేసి ప్రభుత్వానికి తెలిసిన ఆగమేఘాలపైన ఆపరేషన్ కగర్ను ఎందుకు చేపడతా ఉంది అంటే, ఏవైతే అడవులు ఉన్నాయో అడవులను బడా బాబులకు ఇంకొన్ని కంపెనీలకు కట్టబెట్టడానికే వీళ్ళు ఈ అడుగులు వేస్తున్నారని చెప్పేసి అర్థమవుతా ఉంది. ఈ మధ్యకాలంలో కొన్ని వీడియోలు కూడా వస్తూ ఉన్నాయి, అడవులు నరకబడతా ఉన్నాయి, అక్కడ ఉన్న గిరిజనులను అక్కడ నుండి తరిమేస్తూ ఉన్నారని చెప్పి చెప్తా ఉన్నారు. షెడ్యూల్ 5లో కావచ్చు, 6లో కావచ్చు, వాళ్ళకు ఉండవలసిన హక్కులను వాళ్ళకు దక్కకుండా ఈ ప్రభుత్వమే అరికడతా ఉంటే వాళ్ళు ఎవరికి చెప్పుకోవాలి? ఈ అణిచివేత నుండి పుట్టే వాళ్ళే నక్సలైట్లుగా మారుతారు, ఈ అణిచివేత నుండి పుట్టే వాళ్ళే మావోయిస్టులుగా మారుతారు. వాళ్ళకు దక్కాల్సిన హక్కులను మీరు దక్కకుండా మావోయిజాన్ని అంతం చేస్తామని చెప్పేసి ఆ ప్రాంతంలో ఉన్న షెడ్యూల్ తెగలను కావచ్చు, ఆ ప్రాంతంలో ఉన్న గిరిజనులు కావచ్చు, వాళ్ళని కొట్టి అక్కడ నుండి తరిమేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజు ఆక్సిజన్ ఊపిరితిత్తులు లాంటి అడవులను ఎలా అంతమొందించే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి ఖనిజ సంపదలను దోచిపెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నిజంగా ఆ సంపద అంతా ప్రభుత్వాందే కావచ్చు, ప్రజలది కూడా అందులో వాటా ఉంటుంది కదా. మరి ఆ ప్రాంత ప్రజలతో ఎందుకు ఒక కమిటీ వేసి ఆ ప్రాంత ప్రజలతో మాట్లాడలేకపోతారు? మావోయిస్టులు అంటే ప్రభుత్వానికి వ్యతిరేకులు, వాళ్ళని పక్కన పెడదాం. ఆ ప్రాంత ప్రజలైతే ఇప్పటికీ ఆ ప్రాంతంలో నివసిస్తున్న వ్యక్తులైతే ప్రభుత్వంలో ఒక భాగమే కదా, వాళ్ళు కూడా ఈ ప్రభుత్వంలో వాటాదారులే కదా. మరి వాళ్ళతో చర్చలు ఎందుకు జరపలేకపోతా ఉంది? ఆపరేషన్ కగార్ను నిలిపివేయాలని చెప్పేసి ప్రజా సంఘాలు డిమాండ్ చేస్తూ ఉన్నాయి, ఎంపీలను కలుస్తూ ఉన్నారు, రాష్ట్రంలో ఉన్నటువంటి దేశంలో ఉన్నటువంటి ప్రధాన పార్టీలు కూడా మాట్లాడుతూ ఉన్నాయి. కానీ వాళ్ళందరి మాటలను ఎడచెవున పెడతా ఉన్నారు. దేనికోసం? ఈ మధ్యకాలంలో పుట్టినటువంటి ఆపరేషన్ సింధూర్ను కొంతకాలం నడిపించి ఏదైతే అమెరికాకు చెందినటువంటి ప్రెసిడెంట్ చెప్పగానే అక్కడ శాంతి నెలకొల్పాలి, అక్కడ శాంతి చర్చలు జరపాలి, రెండు దేశాల మధ్యలో జరిగిన యుద్ధానికి మరో దేశం వచ్చి చెప్పినప్పుడు వాళ్ళ మాటలు వినాలి అని చెప్పి చెప్తా ఉన్నారు. మరి ఈ దేశ బిడ్డలైనటువంటి మావోయిస్టులను చంపుకుంటా, ఈ దేశ బిడ్డలైనటువంటి పౌర సంఘాల నేతలు చెప్తున్నటువంటి మాటలను ఎందుకు ఎడచెవిన పెడతా ఉన్నారు? ఈ ప్రాంత ఖచ్చితంగా దీంట్లో ఏదో కుట్ర ఉంది అని చెప్పేసి క్లియర్గా అనిపిస్తుంది. ఆ కుట్ర ఏంది అనేది ప్రశ్న అయితే ప్రజల్లో మెదులుతూ ఉంది. కొంత అంటే మాకున్నటువంటి అనుమానాలను మేము ముందు పెట్టే ప్రయత్నం చేస్తాం. ఏదైతే ఈ ప్రభుత్వం మళ్ళీ నెక్స్ట్ టైం అధికారంలోకి రావాలంటే వాళ్ళకి కావాల్సిన ఫండింగ్ కావాలంటే ఈ దేశాన్ని ఏలుతున్నటువంటి బడాబాబులు ఆదాని అంబానీ లాంటి వాళ్ళను వీళ్ళు కాపాడుకోవాలి. వాళ్ళకి కావాల్సిన ఆస్తులను, వాళ్ళకి కావాల్సిన ఖనిజ సంపదలను వాళ్ళకు అట్టగడితే తప్ప మళ్ళీ ప్రభుత్వం వీళ్ళది రాదు, లేదంటే ప్రభుత్వాన్ని మారుస్తామన్న దిశగా వాళ్ళ హామీ ఇచ్చారు, వాళ్ళు డిమాండ్ చేస్తూ ఉన్నారు. వాళ్ళ డిమాండ్ మేరకు ఈ ప్రభుత్వం ఇంత సీరియస్గా తీసుకుంది.
వీళ్లకు ఆ బడాబాబులు ఇచ్చినటువంటి డెడ్ లైనే ఆపరేషన్ కగార్కు డెడ్ లైన్గా కనిపిస్తూ ఉంది. మావోయిస్టు రహిత సమాజాన్ని నిర్మిస్తామని చెప్పేసి అంత పట్టుబట్టి కూర్చున్నారు. మావోయిస్టుల వల్ల జరిగిన నష్టం ఏంది? ఇంకొంతమంది కొన్ని ప్రశ్నలు అడుగుతూ ఉన్నారు. ఆ ప్రశ్నలు నేను కొంతమంది మావోయిస్టుల సంఘీభావాల నుండి కావచ్చు, అనేక మంది నుండి తెలుసుకునే ప్రయత్నం చేసిన ఆ ప్రశ్నలకు, అంటే మీరు అడిగిన ప్రశ్నలకు మీకే సమాధానం ఇచ్చే ప్రయత్నం చేస్తా. ఏదైతే మావోయిస్టులు సాధారణ పోలీసులను చంపినప్పుడు, సాధారణ ప్రజలను చంపినప్పుడు ఏమైనా ఈ ప్రజా సంఘాల గొంతుకని చెప్పేసి అన్నారు. ఇదే ప్రశ్న వాళ్ళని అడిగినప్పుడు మావోయిస్టులు పట్టణాల్లోకి వచ్చి పోలీసులను చంపుతూ ఉన్నారా, లేదంటే అడవిలోకి వెళ్ళిన పోలీసులను చంపుతూ ఉన్నారా అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. దీనికి సమాధానం ఎవరైతే ఈ ప్రశ్నలు అడుగుతూ ఉన్నారో వాళ్ళే వెతుక్కోవాల్సిన అవసరం ఉంది. సాధారణ ప్రజలను చంపుతూ ఉన్నారని చెప్పి చెప్తా ఉన్నారు, కానీ అట్లాంటి దాఖలాలు లేవు. ఏదైనా తప్పిదారిన కొన్ని సందర్భాల్లో పెట్టినటువంటి ల్యాండ్ మైన్లు కావచ్చు, ఇంకొన్ని సందర్భాల్లో పొరపాటున జరిగినటువంటి ఆ సంఘటనలో తప్ప సాధారణ ప్రజలు ఎక్కడ కూడా చనిపోలేరు. ఇన్ఫార్మల్గా మారి ప్రాణాలను, పైసల కోసం ప్రాణాలను అమ్ముతున్నటువంటి వ్యక్తులను, అట్లాంటి ద్రోహులను చంపిన వాస్తవమే. అట్లాంటి వాళ్ళు సమాజానికి కూడా అవసరం లేదని చెప్పి చెప్తున్నటువంటి దాఖలాలు ఉన్నాయి. ఇదంతా పక్కన పెడితే మావోయిస్టులు ఎందుకు ఎదురుదాడి దిగడం లేదు అంటే వాళ్ళ దగ్గర బలం లేదా, వాళ్ళ దగ్గర శక్తి లేదా, వాళ్ళ దగ్గర ఆయుధాలు లేవా? ఇదంతా చెప్తా ఉంటే కొంతవరకు ప్రభుత్వం మీద ఏదైతే కోర్టుల పైన కావచ్చు, ఈ సమాజం పైన కావచ్చు, వాళ్ళకు ఉన్నటువంటి ఆ శాంతి కావచ్చు, వాళ్ళకు ఉన్నటువంటి ప్రేమ కావచ్చు, వాళ్ళను ఎదురుదాడికి దిగకుండా చేస్తుందని చెప్పేసి కొంతవరకు వినిపిస్తూ ఉంది. నిజంగా వాళ్ళు ఎదురుదాడికి తిరిగితే ఎట్లాంటి పరిణామాలు ఉంటాయి? వాళ్ళు ఎదురుదాడికి తిరిగితే ఏం జరుగుతుందని చెప్పేసి అంటే మావోయిస్టులు ఎంతమంది చనిపోతూ ఉన్నారో దానికి డబల్గా పోలీసు బలగాలు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి భద్రతా బలగాలు కూడా చనిపోయే అవకాశాలు ఉంటాయి, అట్లాంటి ప్రమాదాలు ఉంటాయి. ఇక్కడ మళ్ళీ ఎవరు చనిపోతూ ఉన్నారంటే ఆ ముందు వరుసలో ఉన్నటువంటి చనిపోయే వ్యక్తులంతా కూడా పోలీస్ బలగాల్లో కావచ్చు, భద్రతా బలగాల్లో కావచ్చు, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలే. ఈ అగ్రకులపులంతా కూడా వెనక భాగంలో ఉంటారు, పెద్ద పోస్టులో ఉంటారు, వాళ్ళు చావరు. సో ఇట్లాంటి సందర్భాలు అక్కడ జరుగుతూ ఉన్నాయి. ఇక ఇంకా హిడ్మా విషయానికి వస్తే అసలు హిడ్మా ఎవరు? హిడ్మాను టార్గెట్గా తీసుకున్నటువంటి ప్రభుత్వం ఎందుకు అంత ఆయన పైన కక్ష కడతా ఉంది? అసలు హిడ్మా బతుకుండా చనిపోయిండా అని చెప్పేసి అంటే దానికి సమాధానం, సరైన సమాధానం గూగుల్ కాదు కదా, వాళ్ళ తల్లి కూడా చెప్పలేదు. ఎందుకంటే గతంలోనే 20 సార్లు కావచ్చు, 30 పదుల మార్లు ఆయన చనిపోయిండు చనిపోయిండు అనే వార్తలు వస్తూ ఉన్నాయి. ఈ మధ్యకాలంలో కూడా హిడ్మా లొంగిపోయాడని చెప్పేసి వార్తలు కూడా రావడం జరిగింది. అసలు హిడ్మా అనేది పేరా, ఒకే వ్యక్తి అని అంటే అదొక పేరు.
అనేక మంది వ్యక్తులు పెట్టుకున్నటువంటి పేరు హిడ్మా. కానీ అసలైన హిడ్మా ఎక్కడున్నాడు? అసలైన హిడ్మా ఇంకా బ్రతికే ఉండా అని చెప్పేసి అంటే దానికి సరైన సమాధానం అయితే మనం చెప్పలేము. కానీ ఆయన ఒకవేళ నిజంగా ఎదురుదాడికి దిగితే ఆయన చేసేటువంటి ప్రయత్నాలు కావచ్చు, ఆయన చేసేటువంటి ప్లాన్లు కావచ్చు, పోలీసులకు పెద్ద దెబ్బగా మిగులుతాయని చెప్పి చెప్తా ఉన్నారు. మరి అవన్నీ కూడా పక్కన పెట్టి శాంతి చర్చలు జరపాలని చెప్పేసి ప్రజా సంఘాలు కోరుకుంటూ ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఎదురుదాడికి దిగడం లేదని చెప్పి చెప్తా ఉన్నారు. సరే, బలం లేదా అని చెప్పేసి అనుకుంటే సావుకు సిద్ధపడ్డ వాళ్ళే అడవిలోకి వెళ్తారు, అది అందరికీ తెలిసిందే. ఇక మళ్ళీ తిరిగేస్తామన్న ఆశ అయితే వాళ్ళకు ఉండదు, వాళ్ళ కుటుంబీకులకు ఉండదు. వాళ్ళు ఎవరి కోసం పోతారు? కుటుంబం కోసమా కాదు, సమాజం కోసం అని చెప్పి చెప్తా ఉన్నారు. సమాజంలో ఎట్లాంటి మార్పులు తీసుకొచ్చారు ఇప్పటి వరకు అని చెప్పేసి అంటే కొంతమంది చెప్తా ఉన్నారు, మా ఊర్లలో ఉన్నటువంటి మహిళల పైన దొరల పెత్తందారితనంలో దొరలు చేతులు వేస్తూ ఉంటే ఏ పోలీసులు ఏ చట్టాలు మమ్మల్ని కాపాడని సమయంలో మా మహిళకు రక్షకగా నిలిచింది ఈ మావోయిస్టులు, ఈ అన్నలు అని చెప్పి చెప్పుకుంటా ఉన్నారు. మా భూములను లాక్కొని మమ్మల్ని అందులో జీతగాలుగా పెట్టుకున్న సందర్భాల్లో మమ్మల్ని కాపాడి మా భూములు మాకు ఇప్పించి మాకు మా ఆత్మగౌరవాన్ని నిలిపింది ఆ మావోయిస్టులు అని చెప్పి చెప్తా ఉన్నారు. ఒక్కసారి నిజంగా మావోయిస్టుల వల్ల మీకు న్యాయం జరగలేదా అని చెప్పేసి అంటే మీ తాతల తరాలను, మీ తండ్రులను ఒకసారి తెలుసుకుంటే అసలైన నిజాలు జరుగుతాయి, వాళ్ళ వల్ల లాభాలు ఎంత ఉన్నాయి, నష్టాలు ఎంత ఉన్నాయి అని చెప్పేసి పల్లె ప్రాంతాల్లో ఉన్నటువంటి అనేక మందిని వాళ్ళ హక్కును చేర్చుకొని వాళ్ళకు దక్కాల్సిన అనేక భూములను కావచ్చు జాతీయం చేయాలని చెప్పేసి, అలాగే అనేక మంది దున్ని ఉందే భూమి అనే నినాదాలు ఎత్తుకొని అనేక మందికి ఆత్మగౌరవాన్ని నిలబెట్టింది వాళ్ళు. ఈ చరిత్రను తెలుసుకోండి అని చెప్పేసి చెప్తా ఉన్నారు. సరే, ఏది ఎంతవరకైనా శాంతి చర్చలు అనేది రాజ్యాంగబద్ధంగా జరగాల్సిందే. శాంతి నెలకొల్పాల్సిన దేశాల మధ్యలో కావచ్చు, రెండు రాష్ట్రాల మధ్యలో కావచ్చు, ఇద్దరు వ్యక్తుల మధ్య కావచ్చు, ఖచ్చితంగా యుద్ధం జరిగినప్పుడు దాన్ని శాంతి చర్చల దిశగా నడపాల్సిన బాధ్యత ఈ సమాజానికి, ఈ ప్రజలది, ఈ ప్రభుత్వాలది ఉంటుందని చెప్పేసి ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి అని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ చూస్తున్నానండి democracy media. Thank you everyone.